ఎన్ని ఓవర్లా? పది ఓవర్లకే మనిషికి రెండు రెండు ఓవర్లా? రెండు. Thank you అమ్మా, thank you. ఇక్కడంతా మీ బ్యాచ్ కూడా ఉందా? ఇద్దరు ఎంపైర్లు అంటే క్రికెట్లో ముదురులు అయిపోయారు అంతే కదా, క్రికెట్ ఎక్కువ అయిపోయిన.
అబ్బో, ఈ లేఅవుట్ పక్కన అన్న అన్న లేఅవుట్లో మన మున్సిపాలిటీ వాళ్ళు బోర్డులు పెట్టిన ఇందిరమ్మ కాలనీ దగ్గర.
Thank you.
అన్నా, జగనన్న.
ప్లేయర్ నందు హుషారుగా ఎండ అనేది పట్టించుకోకుండా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో, ఆట మీద కాన్సన్ట్రేషన్తో, గెలవాలి అనే తపనతో మీరందరూ కూడా ఆడుతున్నందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి, మనసు కంట్రోల్ చేసుకోవడానికి స్పోర్ట్స్ చాలా కీలకమైనటువంటిది. జీవిత ఎదుగుదలలో మనసు చాలా కీలకమైంది. కాబట్టి మనిషి ఎదుగుదలలో స్పోర్ట్స్ మ్యాన్ చాలా అవసరం. ఎంత సమస్య వచ్చినప్పటికీ కూడా విజయాన్ని అపజయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ కూడా ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్గా ఉంటాడో వాళ్ళు ఎంతటి సమస్యనైనా కూడా భరించగలరు, ఎదుర్కోగలరు, దాని నుంచి విజయానికి దారికి నిలబడగలరు. అందుకనే మనందరం కూడా చాలా సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక వాడు వాడుతుంటారు. మనం స్పోర్టివ్గా తీసుకోవాలి, స్పోర్ట్స్మెన్షిప్గా ప్రవర్తించాలి, మనందరం కూడా ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా నిలబడాలని చెప్తుంటారు. కాబట్టి ప్రపంచం మొత్తం మీద ఒక్క స్పోర్ట్స్మెన్షిప్లోనే, స్పోర్ట్స్లోనే స్నేహభావం పెరుగుతుంది. అందరూ కూడా కలిసిమెలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా అందరం కూడా కలిసిమెలిసి ఫ్రెండ్షిప్ చేసేదానికి ఈ స్పోర్ట్స్ అనేవి చాలా దోహదపడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఇందిరమ్మ కాలనీ వాసులు అంటే నా ఇంటి పై పక్కన ఉన్నారు, అంటే మీరు నా పైన ఉన్నారు కాబట్టి మీరందరూ నాకంటే పెద్దవాళ్ళు, అందరూ కలిసి మీరు చేసేటువంటి టోర్నమెంట్లో మరొకసారి మీ అందరినీ కూడా అభినందిస్తూ, రాబోయే కాలంలో నేను కూడా తప్పకుండా మీతో పాటు, అంటే వయసులో పెద్దవాడిని అయిపోయాను కాబట్టి నేను చేయాల్సిన కార్యక్రమాలు మీకు చేదోడుగా ఓదోడుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. ఆల్ the best. అన్ని టీంలు గెలవాలి, అందరూ గెలవాలి, మంచి ప్రైజులు తెచ్చుకోవాలి. తద్వారా మన మన ఇందిరమ్మ కాలనీకి, మన ప్రాంతానికి పేరు తెచ్చేదానికి, కావాలని ఎక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరిగినా ఇందిరమ్మ కాలనీ వాసులు గెలిచారనిపించేది అనిపించండి అని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you.